హాయ్, హలో, నమస్తే friends, welcome back to Sowjanya kitchen. నేను మీ సౌజన్యం. ఈరోజు వీడియో వచ్చేసి మ్యాంగో శ్రీఖండ్ ఎలా చేసుకోవాలో చూపిస్తున్నానండి. మామిడికాయల సీజన్ అయితే వచ్చేసింది. మరి మామిడికాయలతో ఎప్పుడు చేసుకునే జ్యూసు, ఐస్ క్రీమ్లే కాకుండా ఏదైనా వెరైటీగా యమ్మీగా తినాలనిపించినప్పుడు ఈ recipe ని ట్రై చేయండి. చేయటం చాలా అంటే చాలా ఈజీ అయింది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. బయట కొనుక్కు పని లేకుండా ఇంట్లోనే చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి ఈ మ్యాంగో శ్రీఖండ్ ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలియాలంటే వీడియోని ఎండ్ వరకు చూసేయండి. ఇప్పుడు ముందుగా ఒక గిన్నెలోకి ఒక క్లాత్ వేసుకుని అందులోకి ఒక కప్పు పెరుగు వేసుకోండి. గ్రాముల్లో చెప్పాలంటే 400 గ్రాముల పెరుగు వేసుకోండి. పెరుగు తాజాగా ఉన్న పెరుగే తీసుకోండి, అప్పుడే మనకి శ్రీఖండ్ టేస్ట్ బాగుంటుంది. పెరుగు కనుక పుల్లగా ఉంటే మీకు శ్రీఖండ్ టేస్ట్ బాగోదు, కాబట్టి తాజాగా ఉన్న పెరుగే తీసుకోండి. ఇలా పెరుగు వేసుకున్నాక క్లాత్ని ఒకసారి తిప్పుకుని పైన ఏదైనా బరువు పెట్టేసి ఒక 1 అవరు లేదా హాఫ్ అన్ అవరు అలా వదిలేయండి. ఇలా బరువు పెట్టడం వల్ల పెరుగులోని వాటర్ అంతా పోతుందండి. కాబట్టి కంపల్సరీగా ఏదైనా పైన బరువు పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ వదిలేసేయండి. ఇప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత బరువు తీసేసి క్లాత్ని ఓపెన్ చేశారనుకోండి, పెరుగులోని వాటర్ అంతా పోయి మనకి పెరుగు అనేది కొంచెం గట్టిగా అవుతుంది. ఈ పెరుగుని ఒక బౌల్లోకి వేసుకోండి. ఇలా ఒక బౌల్లోకి వేసుకున్న తర్వాత ఫోర్క్తో కానీ లేదా బీటర్తో కానీ ఒక 5 నిమిషాలు బాగా బీట్ చేసుకోండి. అంటే మనకి పెరుగు గట్టిగా ఉంటుంది కదండి, వాటర్ పోయి కొంచెం సాఫ్ట్గా అవటానికి ఒక 5 నిమిషాలు ఖచ్చితంగా బీట్ చేసుకోవాలండి. అప్పుడే శ్రీఖండ్ నోట్లో వేసుకుంటే వెన్నెలా కరిగిపోయేలా టేస్ట్ అయితే అద్భుతంగా వచ్చేలా ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఒక 5 మినిట్స్ బాగా బీట్ చేసుకోండి. అంటే క్రీమీ టెక్స్చర్ వచ్చేంత వరకు, సాఫ్ట్గా అయ్యేంత వరకు బీట్ చేసుకోండి. ఒక 5 నిమిషాలు ఇలా బీట్ చేసుకోవడం వల్ల చూసారా ఎంత సాఫ్ట్గా అయిందో. ఇప్పుడు ఈ గిన్నెని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక మిక్సర్ జార్లోకి ఒక కప్పు పండు మామిడికాయ ముక్కలు పై తోలు తీసేసి వేసుకోండి. మీకు కనుక మ్యాంగో ఫ్లేవర్ ఎక్కువగా కావాలంటే 2 కప్పులు వేసుకోండి. ఇప్పుడు 3 టేబుల్ స్పూన్ల పంచదార వేసుకుని మెత్తగా మిక్సీ పట్టుకోండి. ఇప్పుడు ఈ గుజ్జుని మనం ఇందాక బీట్ చేసి పెట్టుకున్న పెరుగులోకి వేసుకోండి. ఇప్పుడు ఫ్లేవర్ కోసం హాఫ్ టేబుల్ స్పూన్ యాలకుల పొడి వేసుకుని మామిడికాయ గుజ్జు పెరుగులోకి మొత్తం కలిసిపోయేలాగా బాగా బీట్ చేసుకోండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ కొట్టండి. మీరు లైక్ కొట్టి చూడటం వల్ల ఈ వీడియో అనేది మరికొంతమందికి వెళ్తుందండి. కాబట్టి ప్లీజ్ నాకు కొంచెం సపోర్ట్ చేయండి. మన ఛానల్ కనుక కొత్తగా చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా బాగా కలుపుకున్నాక ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న 2 టేబుల్ స్పూన్ల జీడిపప్పు, అలాగే 2 టేబుల్ స్పూన్ల బాదం పప్పు, అలాగే సన్నగా కట్ చేసుకున్న మామిడికాయ ముక్కలు కూడా వేసుకోండి. కొంచెం పాలల్లో కుంకుమ పువ్వు వేసి కలిపి నానబెట్టుకుని వేసుకోండి. ఇలా కుంకుమ పువ్వు వేయటం వల్ల శ్రీఖండ్ కలర్ ఫ్లేవరే కాకుండా టేస్ట్ బాగుంటుందండి. కాబట్టి అస్సలు స్కిప్ చేయకండి. ఇప్పుడు మిశ్రమం మొత్తాన్ని బాగా కలిపేసుకుని ఒక హాఫ్ అన్ అవర్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఇలా ఒక హాఫ్ అన్ అవర్ లేదా 1 అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్న తర్వాత కూల్ కూల్గా సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీ అండ్ యమ్మీ అయిన మ్యాంగో శ్రీఖండ్ అయితే రెడీ అండి. ఇలా ఈవినింగ్ టైం కానీ లేదా ఆఫ్టర్నూన్లో కానీ ఒకసారి ఈ recipe ని ట్రై చేసి మీ పిల్లలకి పెట్టండి. పిల్లలే కాదండి, పెద్దలు కూడా చాలా ఇష్టంగా తింటారు. టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుంది. మరి ఈ యమ్మీ అయిన మ్యాంగో శ్రీఖండ్ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Okay, thank you friends, thank you for watching. Bye.